నమస్తే, నేను Santosh. Welcome to story board. Game Changer cinema flop అయితే హీరో కానీ డైరెక్టర్ కానీ ఫోన్ కూడా చేయలేదని నిర్మాత శిరీష్ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇది శిరీష్ ఒక్కడి బాధ కాదు. టాలీవుడ్లో నిర్మాతలందరి పరిస్థితి కాస్త అటు ఇటుగా ఇదే. నిర్మాత చేతిలో ఉన్న సినీ పరిశ్రమను చేజేతులా హీరోల చేతిలో పెట్టి ఇప్పుడు వారిని నిందించి ప్రయోజనం ఏంటనే ప్రశ్నలు వస్తున్నాయి. హై రెమ్యునరేషన్లు, భారీ సినిమాలు తీయాలనే పిచ్చితో ఇలాంటి దుస్థితిని కొని తేవడం నిర్మాతల స్వయంకృతమే అనడంలో మరో మాటకు తావులేదు. టాలీవుడ్లో గేమ్ ఛేంజర్ సినిమా ఫలితం గురించి నిర్మాత శిరీష్ చేసిన కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. దీనిపై భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. సినిమా లాభ నష్టాలకు అంతిమంగా నిర్మాతే బాధ్యుడు. హీరోలకు అతిగా ప్రాధాన్యత ఇచ్చి వారిని కారణ జన్ములుగా తయారు చేసిన తప్పు నిర్మాతలదే అనడంలో సందేహం లేదు.
గేమ్ ఛేంజర్ సినిమా ఫ్లాప్ అయినప్పుడు ఆ సినిమా హీరో రామ్ చరణ్, దర్శకుడు శంకర్ కనీసం మాట వరుసకైనా తమ పరిస్థితి ఎలా ఉందని ఫోన్ చేయలేదంటూ ప్రముఖ నిర్మాత దిల్ రాజు సోదరుడు శిరీష్ చేసిన కామెంట్స్ ఇప్పుడు ఇండస్ట్రీలో సంచలనం రేపాయి. శిరీష్ చేసిన కామెంట్స్లో తప్పే ఉందని బహిరంగంగా కాకపోయినా చాలామంది నిర్మాతలు వాపోతున్నారు. ఇదేమీ మొదటిసారి కాదని, గతంలో కూడా చాలామంది హీరోలు ఇలానే ప్రవర్తించారని చెబుతున్నారు. గతంలో ఇదే అగ్ర హీరో సినిమా ఫ్లాప్ అయినప్పుడు ప్రమోషన్కు రావాలంటూ ఆ సినిమా దర్శకుడు ఎంత వేడుకున్నా ఆ హీరో రియాక్ట్ కాలేదంటూ, కనీసం ఫ్యాన్స్కు విజ్ఞప్తి చేస్తూ ఒక నిమిషమైనా వీడియో రిలీజ్ చేయాలని అడిగినా సమాధానం లేదట ఆ హీరో నుంచి. సినిమా ఫ్లాప్ అయితే అక్కడి నుంచి జంప్ అయిపోతారు హీరోలు. డబ్బింగ్, ప్రీ రిలీజ్ ఫంక్షన్ తర్వాత ఆ సినిమాతో సంబంధం లేనట్టు ఉంటారు కొందరు హీరోలు. ఆ నిర్మాత బాధ వర్ణనాతీతం. ఏ సినిమాలోనైనా సరే హీరో, హీరోయిన్ డబ్బుతో ఇంటికి వెళ్తారు. కష్టాలన్నీ నిర్మాతలకే ఉంటాయి. సినిమా హిట్ అయితే అందులో భాగస్వామ్యం కోసం చిత్ర యూనిట్ అంతా ఉత్సాహం చూపిస్తుంది. కానీ ఫ్లాప్ అయితే మాత్రం ఎవ్వరూ నోరు మెదపరు. అంతిమంగా నిర్మాతే నష్టపోతాడు. ఈ విషయాన్ని శిరీష్ చెప్పారు. గేమ్ ఛేంజర్ సినిమా ఫ్లాప్ కావడంతో 180 కోట్ల నష్టం భరించామన్నారు. నిజానికి టాలీవుడ్లో మెజారిటీ నిర్మాతల ఆవేదన కూడా ఇదే. కాకపోతే శిరీష్ బయటకు చెప్పారు. వారు లోలోపలే మదన పడుతున్నారు, అంతే తేడా. కాకపోతే ఇక్కడ నిర్మాతలందరూ ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిన అవసరం చాలా ఉంది. సినిమా నిర్మాణంపై సంపూర్ణ అవగాహన ఉండాల్సిన నిర్మాత క్యాషియర్ స్థాయికి పడిపోవడమే ప్రస్తుత దుస్థితికి కారణం. ఇండస్ట్రీలో పెద్ద హీరోలతో పనిచేసిన తర్వాత సినిమా ఫెయిల్ అయితే నిర్మాతలు ఒంటరి అనిపించుకునే సందర్భాలు అనేకం ఉన్నాయి. విజయం వచ్చాక సెలబ్రేషన్స్ అందరిది, కానీ ఫెయిల్యూర్కి ఎవరి బాధ్యత అన్నదానిపై ఇండస్ట్రీలో స్పష్టత ఉండాల్సిన అవసరం ఉంది. ఈ పరిణామం టాలీవుడ్లో ఉన్న స్టార్ సిస్టమ్, నిర్మాతల హీరోల సంబంధాలు, ఫెయిల్యూర్కు మానసిక వ్యధ వంటి విషయాలపై చర్చకు దారితీస్తోంది. ఏటా వందల సినిమాలు రిలీజ్ అయ్యే టాలీవుడ్లో విజయాలు మాత్రం 5% లోపే. పాన్ ఇండియా, ప్రపంచ స్థాయిలో కొన్ని సినిమాలు దుమ్మురేపుతున్నా ఓవరాల్గా మాత్రం టాలీవుడ్కి నష్టాలే మిగులుతున్నాయి. ఏడాదికి 1000-2000 కోట్ల బడ్జెట్తో సినిమాలు తీసే టాలీవుడ్లో హిట్ అయ్యేవి మాత్రం అతి కొద్ది సంఖ్యలోనే ఉంటున్నాయి. 100 కోట్ల రేంజ్ సినిమాలు ఏడాదికి 5-6 ఉన్నా హిట్ అయ్యేవి మాత్రం 1-2 మాత్రమే. ఇక 50 నుంచి 100 కోట్ల సినిమాలు 5-6 ఉంటాయనుకుంటే ఇక్కడ కూడా విజయాలు అంతంత మాత్రమే. ఇక 10 నుంచి 50 కోట్ల లోపు సినిమాలకైతే థియేటర్ రెంట్లు కూడా రాని దుస్థితి.
ఇలా నిర్మాతలు వేల కోట్లు గుమ్మరిస్తున్నా వారికి తిరిగొచ్చేది మాత్రం నానాటికి తీసికట్టుగా మారుతోంది. అడపాదడపా హిట్ అయ్యే సినిమాల గురించే ఎక్కువ చర్చ జరుగుతోంది. అసలు మెజారిటీ సినిమాలు ఫ్లాప్ అవుతున్నా దాని గురించి ఎవరూ మాట్లాడడం లేదు. కేవలం బాహుబలి, RRR, Pushpa లాంటి హిట్ సినిమాలు, భారీగా కలెక్షన్లు తెచ్చిపెట్టిన సినిమాల్ని దృష్టిలో పెట్టుకుని టాలీవుడ్ స్థాయి పెరిగిందని చెప్పుకుంటున్నారు. కానీ టాలీవుడ్కు ఏటా నష్టాలు తగ్గుతున్నాయా లేదా అనేది ఎవరూ చూడడం లేదు. ఈ ఏడాది కూడా ఇప్పటి వరకు దాదాపుగా 104 సినిమాలు రిలీజ్ అయితే 6 మాత్రమే హిట్ అయ్యాయి. అయినా సరే నిర్మాతలు తమ వైఖరి మార్చుకోకుండా గుడ్డిగా సినిమాలు తీస్తున్నారు. ఓవర్ బడ్జెట్లు టాలీవుడ్ పుట్టిముంచుతున్నాయనే అభిప్రాయాలున్నాయి. అసలు 100 కోట్ల రూపాయల బడ్జెట్ లేకుండా సినిమా ఏంటని మీడియం రేంజ్ హీరోలు కూడా ఆలోచిస్తున్నారు. వీరికి తగ్గట్టుగా డైరెక్టర్లు కూడా పాన్ ఇండియా రేంజ్ కథ అని నిర్మాతల్ని బురిడీ కొట్టిస్తున్నారు. నిర్మాతలు కూడా 10 కోట్ల రూపాయల సినిమాని 100 కోట్ల రూపాయల స్థాయికి తీసుకెళ్తున్నారు. సినిమా ఫ్లాప్ అయితే అంతిమంగా బలిపశువు అయ్యేది నిర్మాతే అనే విషయం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ సంగతి గురించి పట్టించుకోకుండా పంతాలకు పోయి 100 కోట్ల రూపాయల సినిమాలు తీసి నిర్మాతలు నిండా మునుగుతున్నారు. దీంతో మెజారిటీ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొడుతున్నాయి. పోనీ 100 కోట్ల బడ్జెట్ ఉన్న సినిమాకైనా కంటెంట్ మీద అంతా ఖర్చు పెడతారా అంటే అది లేదు. 50% హీరో డైరెక్టర్ రెమ్యునరేషన్కే పోతుంది. మరో 30% మిగతా నటీనటుల రెమ్యునరేషన్ వేసుకుంటే కనీసం 10% అయినా పబ్లిసిటీకి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా తీసేస్తే ఇక మిగిలేది 10%. అంటే అసలు కంటెంట్పై పెట్టే ఖర్చు చాలా తక్కువ. తమ చేతిలో ఉన్న సినిమాని హీరోల చేతిలో పెట్టడం నిర్మాతలు చేసే పెద్ద తప్పు. దీంతో ఇప్పుడు హీరోలు నిర్మాతల్ని ఆడిస్తున్నారు. డైరెక్టర్, హీరోయిన్ దగ్గర నుంచి సినిమా ఎలా తీయాలి, ఎక్కడ తీయాలి, ఇలా మొత్తం వ్యవహారం హీరోలే నిర్ణయిస్తున్నారు. నిర్మాతలు కేవలం డబ్బుల లెక్కకే పరిమితమవుతున్నారు. దీంతో సినిమాపై నిర్మాతకు నియంత్రణ లేకుండా పోతోంది. చివరకు నిర్మాతకు సినిమా ఫలితం లాటరీ టికెట్ లాగా మారింది. డబ్బులొస్తే సంతోషించడం, ఫ్లాప్ అయితే ఆవేదన చెందడం మినహా నిర్మాతలు ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. ఇదంతా నిర్మాతల స్వయంకృతమే. ఆ సంగతి వారికి తెలిసినా ఇప్పుడు పద్ధతి మార్చడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. కనీసం నిర్మాతలంతా ఓ మాట మీద ఉండడం లేదు. వారిలో ఐక్యత లేదు. మార్కెట్ను బట్టి పెంచాల్సిన రెమ్యునరేషన్లు నిర్మాతల పంతాలకు పోయి ఇష్టారాజ్యంగా పెంచేశారు. వారే హీరో హీరోయిన్లను ఆకాశంలో కూర్చోబెట్టారు. హీరోలు లేనిదే నిర్మాతలు లేరు అనే పరిస్థితి తీసుకొచ్చారు. చివరకు ప్రమోషన్లకు కూడా హీరో హీరోయిన్లను బతిమాలుకోవాల్సి వస్తోంది. అయినా సరే వారు వచ్చేదాకా నమ్మకం ఉండడం లేదు. కేవలం ప్రీ రిలీజ్ ఫంక్షన్లకు మినహా మిగతా ప్రమోషన్లకు హీరో హీరోయిన్లు రావడం లేదు. కొందరు హీరో హీరోయిన్లైతే అగ్రిమెంట్ చేసేటప్పుడే ప్రమోషన్లకు వచ్చేది లేదని కరాఖండిగా తేల్చేస్తున్నారు. సినిమా ప్రొడక్షన్ కాస్టుకు అధిక వడ్డీలు మరింత గుదిబండగా మారుతున్నాయి. సినిమా మేకింగ్పై నియంత్రణ లేని నిర్మాతలు షూటింగ్ జరిగినన్నాళ్లు అది 6 నెలలైనా ఏడాదైనా తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టుకోవాల్సి వస్తుంది. చివరికి అవి భారంగా మారుతున్నాయి. ప్రస్తుతం సినిమా రిలీజ్లకు సెన్సార్ క్లియరెన్స్ కంటే ఫైనాన్షియర్ల నుంచి క్లియరెన్స్ తీసుకోవడం తప్పనిసరిగా మారింది. అంతగా నిర్మాతలు వడ్డీ భారంతో సతమతమవుతున్నారు. ఇన్ని కష్టాలు పడుతున్నా సరే ప్రొడక్షన్ కాస్ట్ తగ్గింపు దిశగా ఎవరూ ఆలోచించడం లేదు. పైగా పాన్ ఇండియా పిచ్చితో గాల్లో మేడలు కడుతున్నారు.
థియరెటికల్గా చూస్తే మన సినిమాకు 30 కోట్లకు మించి బడ్జెట్ పెడితే మనుగడ కష్టమని అందరికీ తెలుసు. అయినా సరే మామూలు హీరో మీద కూడా 100 కోట్లు పెడితే ఆ డబ్బులు ఎలా వస్తాయనే కనీస ఆలోచన నిర్మాతలు చేయడం లేదు. ఎప్పటికప్పుడు నష్టాలు వచ్చాయని మొత్తుకోవడమే తప్ప వాటిని తగ్గించుకోవడంపై దృష్టి పెట్టడం లేదు. నిర్మాతలందరూ ఓ మాట అనుకుని రెమ్యునరేషన్లు అదుపులో పెడతామన్న ఆలోచన అసలే లేదు. పెద్ద హీరోలతో సినిమాలు తగ్గించుకుని చిన్న సినిమాలు తీసి నష్టాలు రాకుండా గట్టెక్కుదామనే మార్పు కూడా రావడం లేదు. తా పట్టిన కుందేటికి మూడే కాళ్లన్న ధోరణితో ఉంటూ సినిమాల ఫేట్ మారాలంటే ఎలాగనేది ఎవరూ ఆలోచించడం లేదు. హీరోలకు కాళ్ళిచ్చి వాళ్లను కారణజన్ముల్ని చేసిన నిర్మాతలు ఇప్పుడు చేతులు గాలేక ఆకులు పట్టుకుంటున్నట్టుగా వారిని నిందించి ప్రయోజనం లేదు, ఉండదు కూడా.
టాలీవుడ్లో తొలి రోజుల్లో నిర్మాతే అన్నీ చూసుకునేవాడు. స్వర్ణయుగం నడిచినన్ని రోజులు అంతా క్రమ పద్ధతిలోనే జరిగింది. ఎప్పుడైతే హీరోలకు పెద్దపీట వేసి సింహాసనం మీద కూర్చోబెట్టారో అప్పట్నుంచి నిర్మాతకు ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది. ఇటీవల కాలంలో మరీ క్యాషియర్ స్థాయికి దిగజారిపోయింది. నిర్మాతలు చేసుకున్న స్వయంకృతాలకు ఎవరినో నిందించి లాభం ఉండని సినీ పెద్దలు కూడా తేల్చేశారు.
తెలుగు సినిమాకు ముందు నుంచి నిర్మాతే హీరో, ఆ తర్వాత కథానాయకుడొచ్చి పీఠమెక్కాడు. అక్కడి నుంచి దర్శకుని వైపు కెప్టెన్ ఆఫ్ the షిప్గా సినిమా ప్రయాణం మొదలైంది. ఈ క్రమంలో నిర్మాత రాను రాను తన మునుపటి వైభవాన్ని కోల్పోతూ వచ్చాడు. కేవలం ప్రొడక్షన్ మీద గ్రిప్పున్న సంస్థలు మాత్రమే అప్పటి నుంచి ఇప్పటికీ తమ పలుకుబడిని చూపిస్తూ సినిమాలను కంట్రోల్ చేస్తూ ఉన్నాయి. అప్పట్లో పోస్టర్పై వచ్చే నిర్మాతల పేర్లు చూసి సినిమా ఎలాంటిదో ఇట్టే చెప్పేసేవారు. నిర్మాతలు తమ అభిరుచులకు తగ్గ కథలనే దర్శకులతో తీయించేవారు. రాను రాను ఆ కల్చర్ కనుమరుగైపోతోంది. కేవలం కొందరు హేమాహేమీలు మాత్రమే ఇప్పటికీ ఆ పాత కల్చర్ను కొంతలో కొంత మెయింటైన్ చేయగలుగుతున్నారు. ఇప్పటి నిర్మాతలకు విషయం తెలియదు. ఎవరైనా సలహా చెప్పినా వినరని సీనియర్లు మొత్తుకుంటున్నారు. ముందే జాగ్రత్త పడకుండా నిండా మునిగాక ఎవరేం చేస్తారనేది సమాధానం లేని ప్రశ్న. వీలైనంత వరకు స్ట్రైట్ కథలు తెరకెక్కించాలి. అవి వాస్తవికంగా ఉండాలి. డబ్బింగ్ అయినా రీమేక్ అయినా అవి కూడా మన నేటివిటీకి దగ్గరగా ఉండాలి. ఇవన్నీ ఇండస్ట్రీ దశాబ్దాలుగా పాటిస్తున్న ప్రాథమిక సూత్రాలు. అయితే కొన్నాళ్లుగా ఇవన్నీ వదిలేసి అనవసర హంగు ఆర్భాటాలకు నిర్మాతలు పెద్దపీట వేయడమే కొంప ముంచుతోంది. థియేటర్లకు వచ్చే ఆదాయాన్ని బట్టి నిర్మాతకు డబ్బులొస్తాయి. నిర్మాతకు వచ్చే ఆదాయాన్ని బట్టి రెమ్యునరేషన్లు సెట్ కావాల్సి ఉంది. పాత రోజుల్లో అలాగే ఉండేది. నిర్మాతలే ఎవరికి ఎంత ఇవ్వాలో డిసైడ్ చేసేవారు. తొలితరం స్టార్ హీరోలు కూడా నిర్మాతలు చెప్పినట్టే పారితోషికం తీసుకున్నారు. కానీ టాలీవుడ్లో స్వర్ణయుగం ముగిశాక వ్యవస్థ వెర్రి తలలేసింది. హీరోల డామినేషన్ విపరీతంగా పెరిగిపోయింది. నిర్మాత క్యాషియర్గా మారిపోయాడు. హీరో డేట్లు ఇచ్చారంటే ఇక హీరోయిన్ డైరెక్టర్ ఎవరో ఆయనే డిసైడ్ చేస్తున్నారు. లేకపోతే డైరెక్టర్తో డీల్ కుదిరినా సేమ్ సీన్. ఇక్కడ రెమ్యునరేషన్లను హీరోలు డైరెక్టర్లు కలిసి ఫైనల్ చేస్తున్నారు. నిర్మాత అడిగినంత సమర్పించుకోవడమే తప్ప ఎందుకు, ఏమిటి, ఎలా అని అడిగే సీన్ లేకుండా పోయింది. దీంతో టాలీవుడ్లో అనారోగ్యకర ధోరణులు పెరిగిపోయాయి. ఇలాంటి అనారోగ్యకర సంస్కృతిని నిర్మాతలే పెంచి పోషించారు. అలాంటప్పుడు ఈ పరిస్థితికి హీరో హీరోయిన్లను నిందించి ఏం లాభం? హీరోలు హీరోయిన్లను డైరెక్టర్లను ఈ స్థితికి తీసుకొచ్చింది నిర్మాతలే.
వీళ్లకు వీళ్లే పోటీలు పడి హీరోలు హీరోయిన్లకు భారీ రెమ్యునరేషన్లిచ్చి నెత్తిన పెట్టుకుని పూజించి ఈ పరిస్థితికి తెచ్చుకున్నారు. చక్రపాణి, నాగిరెడ్డి, రామానాయుడు, కెఎస్ రామారావు, అశ్విని దత్ లాంటి నిర్మాతలు సినిమా ప్రొడక్షన్ను కంట్రోల్ చేసేవాళ్లు. వాళ్ల చేతుల్లో సినిమాలుండేవి. ఇప్పుడు నిర్మాత ఓ క్యాషియర్గా మారిపోయాడు. ఇవాళ నిర్మాతలు 10 కోట్ల సినిమాను 100 కోట్ల రేంజ్కు తీసుకెళ్లారు. హీరో హీరోయిన్ల రెమ్యునరేషన్లు, ప్రొడక్షన్ ఖర్చును వాళ్లు పెంచుకున్నారు. ఇప్పుడు ఆ హీరో పలకరించలేదు, ఈ డైరెక్టర్ పట్టించుకోలేదని నిందేస్తే ఏం ప్రయోజనం? నిర్మాతల్లో యూనిటీ లేదు. వాళ్ళు పోటీలు పడి కోటి రూపాయలు ఇచ్చే హీరోకి 10 కోట్లు ఇస్తున్నారు. అలాంటప్పుడు హీరోలు మాట ఎందుకు వింటారు? నిర్మాతల చేతుల్లో నుంచి సినిమా ఎప్పుడో వెళ్ళిపోయింది. అది హీరోల చేతిలో నలిగిపోతోంది. అసలు 100 కోట్లు పెట్టి సినిమాలు తీయాల్సిన అవసరం ఉందా? 100 కోట్లు పెట్టి సినిమా తీస్తే రిటర్న్ వస్తాయా అని ఎవరూ ఆలోచించడం లేదు. ఏదో పెద్ద సినిమా అయితే తప్ప ఆ సినిమా వల్ల డబ్బులు రావు. ప్రొడక్షన్ ఖర్చు భారీగా పెంచేస్తున్నారు. ఇవాళ ఒక సినిమాకు 10-15 కారవాన్లను వాడుతున్నారు. జూనియర్ ఆర్టిస్టులకు కూడా కారవాన్లు ఇస్తున్నారు. దీంతో ప్రొడక్షన్ ఖర్చు పెరిగిపోతుంది. 100కు 3 రూపాయలకు వడ్డీలు తెస్తున్నారు. ఒక్కొక్క సినిమాను సంవత్సరాలకు సంవత్సరాలు తీస్తుంటే, 2 ఏళ్లు తీస్తుంటే వడ్డీలు కట్టలేక నిర్మాతలు మట్టయిపోతున్నారు. సినిమా సూపర్ హిట్ అయినప్పటికీ కూడా ఏ నిర్మాతకు సరైన డబ్బులు రావడం లేదు. హీరో హీరోయిన్ల, దర్శకుల రెమ్యునరేషన్లు, ప్రొడక్షన్ కాస్టు వీటితోనే నిర్మాత పనైపోతుంది. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. మళ్లీ పాత పద్ధతికి వెళితేనే టాలీవుడ్ బాగుపడుతుంది. నిర్మాతలు అర్జెంటుగా ఆత్మపరిశీలన చేసుకుని సినిమా నిర్మాణంపై అవగాహన పెంచుకుని అప్పుడు బరిలోకి దిగాలి. అంతేగాని ఓ హీరోని, హీరోయిన్ని, డైరెక్టర్ని నమ్మేసి వారే సినిమాను గట్టెక్కించేస్తారని గుడ్డిగా నమ్మితే పరిస్థితిలో మార్పు వచ్చే అవకాశం లేదు. అందుకే ఇతరులు నిందించే ముందు నిర్మాతలు ముందు మారాలి. అప్పుడు మిగతా వారిని మారాలని చెప్పడానికి కూడా బాగుంటుంది. ఎవరేమనుకున్నా సినిమాకు నిర్మాత తండ్రి లాంటి వాడని పెద్దలు ఎప్పుడో చెప్పారు. ఎంత పెద్ద స్టారున్నా సినిమా బాగోగులకు బాధ్యత తీసుకోవాల్సింది నిర్మాతే. ఆ విషయం గుర్తుంచుకుని సినిమాలు తీస్తే ఖచ్చితంగా భారీ లాభాలు రాకపోయినా విపరీతంగా నష్టాలైతే రావనేది ఇప్పటికే రుజువైన సత్యం. అయినా సరే నిర్మాతలు కళ్ళు తెరవకుండా ఇలాగే ఉంటే వారి రాత మారదనేది సుస్పష్టం.
హీరోల డేట్లు దొరకగానే లో దిగిపోతున్నారు నిర్మాతలు. అధిక వడ్డీలకు అప్పు తెచ్చి అవి కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రొడక్షన్ కాస్ట్, రెమ్యునరేషన్లు పెరుగుదలే నిర్మాతల దుస్థితికి ప్రధాన కారణం. 10 కోట్ల రూపాయల సినిమాని 100 కోట్ల రూపాయల సినిమా చేసేటప్పుడు ఇవన్నీ ఆలోచించుకోవాలి. పెద్ద హీరోలతో సినిమాలు తీయకుండా చిన్న సినిమాలు తీసే అవకాశం ఉన్నా నిర్మాతలు మాత్రం నేల విడిచి సాము చేయడానికే సిద్ధపడటం అంతిమంగా టాలీవుడ్ కొంప ముంచుతోంది.
సినిమాకి మరో కీలకమైన అంశం మార్కెట్. మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా తీయాల్సిన సినిమాలను ఓవర్ ఎక్స్పెక్టేషన్లతో నిర్మించడం కూడా నష్టాలు తెచ్చిపెడుతోంది. ఓ హీరో మార్కెట్ను బట్టి అతడికి రెమ్యునరేషన్ ఇవ్వాలి. అలాగే హీరోయిన్కున్న క్రేజ్, హిట్లు, ఫ్లాప్ల పర్సంటేజ్ను బట్టి పారితోషికం ఇవ్వాలి. డైరెక్టర్కు ట్రాక్ రికార్డు చూసి డబ్బులు ఇవ్వాలి.
కానీ టాలీవుడ్లో ఒకప్పుడు ఉన్న ఈ ట్రెండ్ ఇప్పుడు ఉందా అంటే లేదనే చెప్పాలి. బాహుబలి ఆల్ ఇండియా లెవెల్లో బాగా ఆడేసిందని ప్రతి సినిమాను పాన్ ఇండియా రిలీజ్ చేయడం సరైన పద్ధతి కాదు. ఇలా పాన్ ఇండియా పేరు చెప్పి మామూలు హీరోలు, డైరెక్టర్లు కూడా విపరీతంగా రెమ్యునరేషన్లు పెంచుకుని నిర్మాతలకు భారంగా మారుతున్నారు. అందరికీ స్టార్ హీరోల డేట్లు దొరకడం కష్టం కాబట్టి ఎవరో ఒకరితో సినిమాలు తీయాలనుకున్న నిర్మాతలు నిండా మునుగుతున్నారు. సినిమా ఇండస్ట్రీ బతకాలంటే అందరి రెమ్యునరేషన్లు కలిపి మొత్తం బడ్జెట్లో 30% లోపే ఉండాలనేది ఆరోగ్యకరమైన ఆర్థిక సూత్రం. ఈ సూత్రం పాటించినన్ని రోజులు టాలీవుడ్ బాగానే ఉంది. ఎప్పుడైతే రెమ్యునరేషన్లకు రెక్కలొచ్చాయో, అలాగే కంటెంట్ మీద కాకుండా ఇతరత్రా పెట్టే ఖర్చుల్ని సినిమా బడ్జెట్లో చూపించడం మొదలైందో అప్పటినుంచే చెడ్డ రోజులు మొదలయ్యాయి. కొంతమంది సినిమా టికెట్ ధరలు పెంచుకోవడానికి కూడా భారీ బడ్జెట్ చూపిస్తున్నారు. అలా అయితే ఎక్కువ స్క్రీన్లలో రిలీజ్ చేసుకుని డబ్బులు దండుకోవచ్చని అనుకుంటున్నారు. కొన్నాళ్ళు ఈ ఐడియా బాగానే వర్కౌట్ అయినా ఇప్పుడు ఫస్ట్ వీకెండ్కు కూడా సినిమాలు నిలబడకుండా పోవడానికి అదే కారణమైంది. ఇప్పుడైతే మరీ దారుణంగా రిలీజ్ అయిన సినిమాల ఫస్ట్ షోలే ప్రేక్షకులు లేక వెలవెలబోతున్నాయి. మరికొన్ని సినిమాలకు అడ్వాన్స్ బుకింగ్లే దడ పుట్టిస్తున్నాయి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ సినిమాకు బాధ్యత వహించాల్సింది నిర్మాతే. ఇప్పటికైనా మేలుకుని సినిమాని తమ నియంత్రణలోకి తెచ్చుకోవడం నిర్మాతలు చేయాల్సిన పని. అసలు నిర్మాతకి ఎలాంటి లక్షణాలున్నాయో ప్రాథమిక అవగాహన ఉండాలి. అంతేగాని సినిమాల గురించి ఏబీసీడీలు తెలియకుండా చేతిలో డబ్బుంది కదా అని సినీ నిర్మాణంలోకి దిగిపోవడం కూడా కొంప ముంచుతోంది. అసలు చాలామందికి నిర్మాత అంటే క్యాషియరే అనే ఆలోచనే ఉంది. అంతేగాని నిర్మాతకు సినిమాపై సమగ్ర అవగాహన ఉండాలనే విషయం అర్థం కావడం లేదు. అలాంటి నిర్మాతల కారణంగానే రెమ్యునరేషన్లు, ప్రొడక్షన్ కాస్ట్ ఇష్టారాజ్యంగా పెరిగిపోతున్నాయనే విమర్శలున్నాయి. నిర్మాతలు కలిసికట్టుగా కూర్చుని ఓ మాట అనుకుంటే ఇప్పటికీ రెమ్యునరేషన్లు నియంత్రించే అవకాశం ఉంది. కానీ నిర్మాతలకు భారీ నష్టాలు వచ్చినా పర్లేదు కానీ ఈగోలు ముఖ్యమైపోయాయి. ఎవరికి వారే గ్రూపులు మెయింటైన్ చేస్తూ అంతర్గత రాజకీయాలతో కాలక్షేపం చేస్తున్నారు. నిర్మాతల్లో అనైక్యతే హీరోల పాలిట వరంగా మారుతోంది. దీంతో హీరోల మాటకు ఎదురు చెప్పలేక నిర్మాతలు తలూపాల్సి వస్తోంది. కొన్నాళ్ల క్రితం రెమ్యునరేషన్లపై మీటింగ్ పెట్టుకుందామని నిర్మాతలు అనుకున్నా ఒకే చోట కాకుండా రెండు చోట్ల సమావేశమై వారి పరువు వారే తీసుకున్నారు. ఇక్కడ సినిమా కంటే ఎవరూ పెద్దవారు కాదు. సినిమా ఎంత వ్యాపార సాధనమైనా ఖచ్చితంగా కళాత్మక దృష్టి ఉండాలి. అందరికీ సినిమా అంటే గౌరవం ఉండాలి. మొదట నిర్మాతకు సినిమాపై గురి కుదరాలి. ఆ తర్వాతే సినిమా ఫలితం గురించి ఆలోచించొచ్చు. నిర్మాతల తీరును బట్టే హీరోలు, ఇతర నటీనటులు నడుచుకుంటారు. గతంలో నిర్మాతలను ఏదైనా విషయం అడగాలన్నా నటీనటులు భయపడేవారు. అలాంటి స్థితి నుంచి ఇప్పుడు నిర్మాతల్ని గొంతెమ్మ కోరికలకు డిమాండ్ చేసే దుస్థితి వచ్చింది. హీరోలు కూడా ఖచ్చితంగా పద్ధతి మార్చుకోవాలి. గతంలో సూపర్ స్టార్ కృష్ణ లాంటి హీరోలు సినిమా ఫ్లాప్ అయితే పారితోషికం వెనక్కిచ్చి నిర్మాతల్ని ఆదుకునేవారు. ఇప్పుడు అంత పెద్ద మనసున్న హీరోలు ఎవ్వరూ లేరు. కనీసం సినిమా ఫ్లాప్ అయితే నిర్మాత బాధను పంచుకోవాలన్న కనీస ఆలోచన కూడా చేయడం లేదు. నిర్మాతలు కూడా తాము నష్టపోయినప్పుడు ఆవేదన చెందడమే గాని మరోసారి ఇలాంటి పరిస్థితి రాకుండా ఏం చేద్దాం అనే ఆలోచన చేయడం లేదు. ఇదే హీరోలకు అడ్వాంటేజ్ అవుతోంది. 10 సినిమాలు తీస్తే ఆ నిర్మాతకు ఒక్క సినిమాకు డబ్బులు వస్తాయి. ఒక్క హీరో డేట్స్ ఇవ్వగానే వెనక ముందు చూసుకోకుండా ప్రొడక్షన్లోకి దిగిపోతున్నాడు నిర్మాత.
అక్కడే వాళ్ళు దెబ్బతింటున్నారు. సినిమా హీరోల చేతుల్లో నుంచి నిర్మాతల చేతుల్లోకి ఎప్పుడు వస్తుందో అప్పుడే అది బాగుపడుతుంది. కానీ ఈరోజు హీరోల పేరు చెబితే నిర్మాతలు వణికిపోతున్నారు. ఇది వారి స్వయంకృతాపరాధమే.
మా ఎస్విసి సంస్థకి రామ్ చరణ్ గారికి, చిరంజీవి గారికి ఎంతో అనుభవ సంబంధం ఉంది. మా ఇద్దరి మధ్యలో, చరణ్ గారికి నా మధ్యలో మంచి రిలేషన్షిప్ ఉంది. నేను అభిమానించే హీరోల్లో రామ్ చరణ్ గారు ఒకరు. ఆయనని అవమానపరచడం కానీ, ఆయనని కించపరచడం కానీ నా జన్మలో నేను ఎప్పుడు చేయను. నేను ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన గురించి చిన్న మాట దొర్లినా అది నా తప్పే. అది జరిగిందని అభిమానులు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి నిజంగా నేను క్షమాపణ చెప్తున్నా. చరణ్ గారికి కూడా క్షమాపణ చెప్తున్నాను.
ఇప్పటికైనా నిర్మాత దర్శకుడితో కూర్చుని మొత్తం వ్యవహారాన్ని పర్యవేక్షించకపోతే టాలీవుడ్ని దేవుడు కూడా కాపాడలేడని సీనియర్లు చెబుతున్నారు. అనవసర ఆర్భాటాలు తగ్గించుకుంటే సినిమా బడ్జెట్ ఆటోమేటిక్గా తగ్గుతుంది. తొలినాళ్లలో టాలీవుడ్కి వచ్చిన వాళ్ళంతా మంచి అభిరుచి గల నిర్మాతలే. కానీ రాను రాను పరిస్థితి మారిపోయింది. ఇప్పుడున్న నిర్మాతలకు అభిరుచితో సంబంధం లేదు. హీరోలు డేట్స్ ఇస్తే చాలు, అదే 10,000. వాళ్ళిచ్చిన కాల్ షీట్స్తో తమని తాము సక్సెస్ఫుల్గా ట్రాక్లో పెట్టుకోవాలని చూస్తున్నారు. ఈ అత్యాసే అసలు ఎసరు తెస్తోంది. సినీ నిర్మాణం బేసిక్స్ గురించి కూడా తెలియకుండా అడ్డగోలుగా సినిమాలు తీస్తున్న నిర్మాతలు చేజేతులా టాలీవుడ్ పతనానికి నాంది పలుకుతున్నారు.